అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. ఈరోజు అసెంబ్లీలో ఏం జరిగింది? ఓవైపు ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతుంటే ఇంకొక వైపు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు మంచిగా నిద్రపోయిర్రు. ఇక రేవంత్ అన్న మెల్లగా నిద్రలో జారుకుంటున్నటువంటి టైంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పి పేరు తీయగానే రేవంత్ అన్న టక్కున లేచిండు. ఇక కెమెరామ్యాను కెమెరా ఒక సెకండ్ అటు తిప్పి ఇంకో దిక్కు తిప్పేసిండు. ఇక ముఖ్యమంత్రి కదా, ఆయనతో ఎవరన్నా బయట మీడియాలోకి వీడియో పోతే లేకపోతే రేవంత్ రెడ్డి నిద్రపోయినట్టు రేవంత్ రెడ్డి ఆవలిస్తున్నట్టు ఏమన్నా వీడియోలు బయటకు వస్తే సోషల్ మీడియాలో వైరల్ అవుతాయి కదా, రకరకాలుగా మాట్లాడుకుంటారు కదా, అందుకే టక్కున కెమెరా తిప్పిర్రు. ఇక తర్వాత భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు పండుకున్నటువంటి ఆ విజువల్స్ కూడా వచ్చినాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి కష్టపడి ప్రిపేర్ అయ్యి అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తుంటే మంచిగా పండుకుర్రు ఎమ్మెల్యేలు, అసలు వినేటటువంటి పరిస్థితి కూడా లేదు. ఇక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అయితే లేచి అటు ఇటు తిరుగుతుర్రు, ఒకళ్ళు చాంబర్కు పోతుర్రు, ఒకళ్ళు అసెంబ్లీ ఆ పోడియంల దగ్గర తిరుగుతూ ఉన్నారు, ఒక ఆయన బయటికి పోతున్నాడు, ఒక ఆయన పది నిమిషాల తర్వాత లోపలికి వస్తున్నాడు. ఇక రకరకాలుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నది వినేటటువంటి పరిస్థితి కూడా లేదు అసెంబ్లీలో. ఇక ఉత్తమాన్ని ఏమో దాదాపు ఒక ముప్పై నిమిషాల నుండి నాన్ స్టాప్ మాట్లాడుకుంటూనే పోతున్నాడు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్నాడు కృష్ణా గోదావరి జలాల పైన ఆ ప్రాజెక్ట్ ఎట్లా, ఈ ప్రాజెక్ట్ ఎట్లా, ఎన్ని టీఎంసీలు, ఏం కథ, ఏం జరుగుతుంది అనేది మొత్తం పూర్తి స్థాయిలో ఇక నీటి జలాల పైన మాట్లాడుతున్నాడు. కానీ ఇక రేవంత్ అన్న వినే పరిస్థితి లేదు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వినే పరిస్థితి లేదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు వినే పరిస్థితి లేదు, భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు వినే పరిస్థితి లేదు. అట్లీస్ట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలపైన ప్రశ్నలు వేసేటోళ్ళు కూడా గతి లేరాట, ప్రశ్నలు వేసేటోళ్ళు కూడా దిక్కులేరు. ఇప్పుడు ప్రశ్నలు వేయాల్సినటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమో బయట ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అసెంబ్లీలో లేరు. వాళ్ళు నిన్ననే బైకాట్ చేశారు, మేము అసెంబ్లీలో ఉండము, మా వల్ల కాదు, మేము బయటికి వెళ్ళిపోతున్నాము, అసలు ఇక్కడ ఏందో మాకు అర్థమైతలేదు, మేము క్వశ్చన్ చేస్తే మా మైక్ కట్ చేస్తుర్రు, మేము మాట్లాడితే మాకు మైక్ ఇస్తలేరు, ముఖ్యమంత్రిని విమర్శించొద్దట, ముఖ్యమంత్రిని ఉద్దేశించి మాట్లాడొద్దట, ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడొద్దట. మరి ఇక ప్రతిపక్షం ఎందుకు? ఇప్పుడు ప్రతిపక్షం అంటే ఏంది? సాధారణంగా అధికార పార్టీని ప్రశ్నించాలి, అధికార పార్టీని నిలదీయాలి, అధికార పార్టీకి ప్రశ్నలు అడగాలి, అధికార పార్టీ సమాధానం చెప్పాలి కదా. కానీ ఇటు కాంగ్రెస్ పార్టీ ఎన్ని మాట్లాడినా ఏం కాదట, ఇక బీఆర్ఎస్ పార్టీ మాత్రం కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించొద్దట. నిన్న స్పీకర్ సార్ చెప్తున్నాడు, ముఖ్యమంత్రిని విమర్శిస్తే మైక్ ఇయ్యను, మైక్ మీ దాకా రాదు అంటున్నాడు. మరి ముఖ్యమంత్రిని విమర్శించకపోతే ముఖ్యమంత్రికి భజన చేయాలనా, ముఖ్యమంత్రిని డప్పు కొట్టాలా? ముఖ్యమంత్రికి అద్భుతమైన వ్యక్తి రేవంత్ అన్న, అద్భుతంగా మాట్లాడతాడు, మస్తు పరిపాలన చేస్తున్నాడు, ఫ్యూచర్ సిటీ తీసుకొచ్చిండు, అది పట్టుకొచ్చిండు, ఇది పట్టుకొచ్చిండు, రేవంత్ అన్న చాలా గొప్ప వ్యక్తి అని చెప్పి ఇప్పుడు రేవంత్ అన్నను ఏది మంచిగా పోడాలనా? ప్రతిపక్షం వాళ్ళు ఏం చేస్తారు? సాధారణంగా అధికార పార్టీని ప్రశ్నిస్తారు కదా. అటు ఇటు చేసి మొత్తానికి బీఆర్ఎస్ వాళ్ళని ఎలగొట్టిరు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ బయట ఉన్నారు, అసెంబ్లీలో లేరు. ఇక అసెంబ్లీలో అధికార పార్టీని ప్రశ్నలు అడిగేటోళ్ళు లేరు. ఇక భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఎట్లుందో ఒక్క వీడియో నేను మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేస్తా, ఈ వీడియో చూడుర్రి.
చేస్తున్నాం. మనం ఇప్పుడు ఈ బ్రిజేష్ ట్రిబ్యునల్ శాస
చూసారు కదా, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు పాపం ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న చాలా సీరియస్గా డిస్కస్ చేస్తున్నాడు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్నాడు నీటి జలాల పైన అద్భుతంగా మాట్లాడుతుంటే మంచిగా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు పండుకున్నారు. ఇవాళ లేచే పరిస్థితి కూడా లేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న చెప్తుంటే మంచిగా నిద్రలోకి జారుకున్నారు ముగ్గురు ఎమ్మెల్యేలు. Not only ముగ్గురు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా మంచిగా పండుకున్నారట. ఇక వాళ్ళు వినే పరిస్థితి లేదు. ఇంకొంతమంది ఎమ్మెల్యేలు లేచి అటు ఇటు తిరుగుతుర్రు, లోపల అటు ఇటు అటు ఇటు తిరుగుతుర్రు. ఒక ఆయన బయటికి పోతే పది నిమిషాల తర్వాత లోపలికి వస్తున్నాడు ఎమ్మెల్యేలు. అంటే గింత ఘోరమైన పరిస్థితి ఉంది అసెంబ్లీలో. అధికార పార్టీ ఏం మాట్లాడితే అదే ఫైనల్ అన్నట్టుగా. అధికార పార్టీని ప్రశ్నించేటోళ్ళు లేరు, అధికార పార్టీ మాట్లాడుతున్న మాటలను విమర్శించేటోళ్ళు కూడా లేరు ఇక. ఎందుకంటే బీఆర్ఎస్ వాళ్ళు మొత్తం బయటకు వచ్చేసారు కదా. ఇక భారతీయ జనతా పార్టీ ఏం పని చేస్తున్నారో మీరు చూసిర్రు. తర్వాత ఎంఐఎం ఎట్లయినా క్వశ్చన్ చేయరు, వాళ్ళు సైలెన్సే ఉంటారు, అంతా ఒకటే కాబట్టి. ఇక మాట్లాడేటోళ్ళు ప్రశ్నించేటోళ్ళు లేరన్నట్టుగా. ఇక రేవంత్ అన్న ఏది చెప్తే అదే కరెక్టు, కాంగ్రెస్ పార్టీ నుండి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏది చెప్తే అదే కరెక్టు. ఎందుకంటే వాళ్ళు ఏం మాట్లాడినా కరెక్టే కదా, వాళ్ళు బయట వాళ్ళు అడిగేటట్టు ఉండరు, ఏం కథ ఉండదు. ఇక వాళ్ళు ఏం చెప్తే అదే ఫైనల్. వాళ్ళు పీపీటీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఏం పట్టుకొచ్చిరో అదంతా ఇక వాస్తవం అన్నట్టు. ఇక మన అసొంటోళ్ళు అడగొద్దు. ఇక మన అసొంటోళ్ళు అడిగితే అక్రమ కేసులు, నిర్బంధాలు, పోలీస్ స్టేషన్లు, జైళ్ళు, దాడులు ఇవన్నీ ఉంటాయి. ఇటు ప్రతిపక్షం వాళ్ళు మాట్లాడొద్దు, జర్నలిస్టులు మాట్లాడొద్దు, మనలాంటి వాళ్ళు క్వశ్చన్ చేయొద్దు. క్వశ్చన్ చేస్తే కథం. పోనీ అసెంబ్లీలో ఇంత పెద్ద చర్చ, కొన్ని కోట్ల రూపాయల ఖర్చు పెట్టి అసెంబ్లీ పెడుతుంటే అసెంబ్లీలో మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎంత సీరియస్ డిస్కషన్ చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఏం చేయాలి? ఎంత ఓపికతోటి వినాలి? ఎమ్మెల్యేలు వినే పరిస్థితి లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిన్నగా నిద్రలో జారుకుంటున్న టైంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని మాట తీసినాక అప్పుడు చిన్నగా లేచిండు. ఆ వీడియో కూడా నేను బాగా దేవులైనా కానీ దొరకలే, నేను వేరే దగ్గర ఉంటే అది తీసుకొస్తా, తీసుకొచ్చి పెడతా. ఒక రెండు మూడు సెకండ్స్ ఏదో ఉంటా ఉంటాయి అనుకుంటా నాకు తెలిసి రేవంత్ అన్నకి సంబంధించినటువంటి వీడియో. అంత ఘోరమైన పరిస్థితి. సరే ఒకసారి రేవంత్ అన్నకి సంబంధించినటువంటి వీడియో కూడా నేను మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేస్తా. ఒక్క రెండు మూడు సెకండ్లు ఉంటాయి, ఎందుకంటే మొత్తం వీడియో నాకు అంత చూసినా దొరకలే కాబట్టి రెండు మూడు సెకండ్ల వీడియో. ఎప్పుడైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న రేవంత్ అన్న పేరు తీసిండో ఆల్మోస్ట్ రేవంత్ అన్న ఇట్లా కూర్చున్నాడు, కూర్చొని ఇక ఇట్లా ఇట్లా అనుకుంటే ఉత్తమ్ అన్న రేవంత్ అన్న అడుగుతుంటే ఇట్లా అంటున్నాడు. ఇక మెల్లగా మెల్లగా చూస్తున్నాడు అటు, ఏ ఏం కాదు నేను మంచిగానే ఉన్నా, నేనేం పండుకోలే, నేను నిద్రపోలే అన్నట్టు లేచిండు అన్న. అట్లుంది పరిస్థితి. ఒకసారి ఈ వీడియో చూడండి.
గారు నేను పలుసార్ల కేంద్ర జలవనరుల
చూసారు కదా ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు సంబంధించినటువంటి వీడియో ఒక రెండు మూడు సెకండ్లు మీకు చూపిద్దామని. గట్లుంది పరిస్థితి అసెంబ్లీలో. మరి ఎవరు మాట్లాడితే ఎవరు ప్రశ్నించాలి, ఎవరు మాట్లాడితే ఎవరిని క్వశ్చన్ చేయాలి, ఏం చేయాలి అసెంబ్లీలో? ప్రశ్నించేటోళ్ళు లేరు అసెంబ్లీలో, ప్రభుత్వాన్ని నిలదీసేటోళ్ళు అసెంబ్లీలో లేరు, యూరియా బత్తాల గురించి మాట్లాడేటోళ్ళు లేరు, మాట్లాడేటోళ్ళని బయటికి పంపించేసారు బీఆర్ఎస్ వాళ్ళని. బీఆర్ఎస్ వాళ్ళు అసెంబ్లీలో లేరు. అసలు ఏం చర్చ నడిచింది అసెంబ్లీలో? ఏమిటికి పెట్టిరు అసెంబ్లీ?
ఇదే ముచ్చటేందో రేవంత్ అన్న మొన్ననే ప్రెస్ మీట్లో చెప్పిండు. ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న ఇవాళ చెప్పినటువంటి ముచ్చటంతా రేవంత్ అన్న మొన్ననే ప్రెస్ మీట్లో మాట్లాడిండు. ప్రెస్ మీట్లో ఏం చెప్పాలో అవన్నీ చెప్పిండు. ఇదైతుంది అదైతుంది అట్లా ఇట్లా అని చెప్పి రేవంత్ అన్న అన్ని డైలాగులు వచ్చిండు. రేవంత్ అన్న ఏ ముచ్చటైతే చెప్పిండో ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న కూడా గదే ముచ్చట చెప్పిండు ఇప్పుడు అసెంబ్లీలో. గవే ముచ్చట, ఏం లేదు దాంట్లో. గవే పవర్ పాయింట్ ప్రజెంటేషను, గవే టీఎంసీలు, గవే రంగనాయక సాగరు, గదే మల్లన్న సాగరు, గదే హిమాయత్ సాగరు, గదే సాగరు, ఇదే సాగరు, గివే చెప్పిండు తప్ప అలా కొత్త ఏం లేవు, అన్నీ పాతే. అసలు ఏం ఏం దేనికి సంకేతం చెప్పురు? అసెంబ్లీ పెట్టి ఏం చేద్దాం అనుకోరు? అసెంబ్లీలో ఏం చర్చ పెడదాం అనుకుంటారు? నీటి జలాలపైన చర్చ, ఏది కృష్ణా జలాలపైన, గోదావరి జలాలపైన చర్చ, ప్రతిపక్షంలో ఏది అడిగినా కూడా మేము అన్నిటికీ సమాధానం చెప్తాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి బాగా ప్రిపేర్ అయ్యి వచ్చిండు, ఏ మాకేం ఇబ్బంది లేదని చెప్పి రకరకాలుగా మాట్లాడారు. మరి ఏమైంది ప్రిపరేషన్ ఏమైంది? మరి అంత ప్రిపేర్ అయ్యి వచ్చిన వ్యక్తి ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ప్రశ్నిస్తే ఎందుకు అధికార పార్టీ వాళ్ళు సమాధానం చెప్పలేకపోతున్నారు? అధికార పార్టీ వాళ్ళు ఎందుకు ప్రతిపక్షం వాళ్ళు మాట్లాడుతున్నారు మైక్ కట్ చేస్తున్నారు? కట్ చేయడానికి గల కారణం ఏంది? అసెంబ్లీలో ఏం చర్చ నడిచింది? అసెంబ్లీలో ఏం జరిగింది అసలు? ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక సీనియర్ లీడరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక నీటిపారుదల శాఖ మంత్రి మాట్లాడుతుంటే ఎమ్మెల్యే నిద్రపోతుర్రు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలోనే కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను పిలిపించి వార్నింగ్ ఇచ్చిందట. మీరు ఎట్లా వండుకుంటుర్రు, మీరు ఏం చేస్తున్నారు, ఎటు పోతురు, ఏం కథ అని చెప్పి వార్నింగ్ ఇచ్చినట్టు ఒక వార్త వైరల్ అవుతుంది. ఇగో ఎమ్మెల్యేలపై C M Revanth serious, Uttam power point ప్రజెంటేషన్ను సీరియస్గా తీసుకో సీరియస్గా తీసుకొని మంత్రులు కాంగ్రెస్ ఎమ్మెల్యేలట. ఇగో ఉత్తమ్ ఇరిగేషన్పై ప్రజెంటేషన్ ఇస్తుంటే పలువురు మంత్రులు ఎమ్మెల్యేలు అసెంబ్లీ లాబీలో ఛాంబర్లో తిరగడంపై సీఎం సీరియస్ అట. ఆ అసెంబ్లీకి సంబంధించిన లాబీలు ఉంటాయి కదా, తర్వాత పోడియంస్ ఉంటాయి కదా, వాళ్ళు కూర్చున్నప్పుడు అక్కడ తిరుగుతుర్రట ఎమ్మెల్యేలు మంత్రులు, ఊకే బయటికి పోతురు వత్తుర్రట. మరి ఏం చర్చ? ఉత్తమ్ కుమార్ రెడ్డి సీనియర్ లీడర్ గంత అన్న అరుస్తుంటే మాట్లాడుతుంటే అర్థమయ్యేటట్టు జనాలకు చెప్తుంటే అర్థమయ్యేటట్టు అసెంబ్లీలో మాట్లాడుతుంటే డిస్కస్ చేస్తుంటే ఇంత సీరియస్ టాపిక్ని పట్టించుకోకుండా ఎమ్మెల్యేలు మంత్రులు తిరుగుతురు. ఇంకా నయం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు పండుకున్న చూపించలే, ఇంకా మంచిగా నిద్రపోతున్న చూపించలే కెమెరాల. ఆ కెమెరామ్యాన్ మంచోడే నాకు తెలిసి అన్న. ఇగో అందరినీ సభలో పిలిపించని అందరిని అయ్యో అందరినీ సభలోకి పిలిపించాలని ఆ విప్పులను ఆదేశించిన రేవంత్ అట. ప్రభుత్వ విప్పులు ఉంటారు కదా, వాళ్ళని ఆదేశించిందట. తక్కువ వాళ్ళని పిలిపియాలి, వాళ్ళు పిలిపించి అందరిని కూర్చోబెట్టారు, బయట ఒక్కరు కూడా ఉండొద్దు, అందరు అసెంబ్లీలో ఉండాలని చెప్పి రేవంత్ అని అందరినీ పిలిపించిందట. ఇగో మొన్నటి ప్రజెంటేషన్లో ఎవరు బయటకు వెళ్లకుండా అందరూ సభలో ఉండాలని ఆదేశించిన సీఎం అట. ఇక ప్రజెంటేషన్లో అందరు ఉండాలి, ఎవ్వరు కూడా బయటికి పోవద్దని చెప్పి రేవంత్ అని చెప్పిండట. తర్వాత అయినా రేవంత్ మాట లెక్క చేయని మంత్రులు ఎమ్మెల్యేలు అయినా బయటికి పోయిరట. రేవంత్ అన్న చెప్పినా కూడా లెక్క చేస్తలేరు, ఎంత చెప్పినా గంతే. ఇక ఏం చేస్తాం, ఇక అంతకుమించి ఏం లేదు. ఇక రేవంత్ అన్న వద్దు బయటికి పోకుర్రి, ఇలా కూసోర్రి, ఆయనతో మన పరువు పోయేటొస్తుంది, అన్ని ఖాళీ కుర్చీలన్నీ ఖాళీగా కనబడుతున్నాయి వెనకాల. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే లేనంటే బయటికి పోయిర్రు.
మరి మిగతా వాళ్ళు లేరంటే నిద్రపోతుర్రు. గిట్లున్నది అసెంబ్లీలో కథ. క్వశ్చన్ చేసేటోళ్ళేమో బయట ఉన్నారు, బీఆర్ఎస్ వాళ్ళు అసలు అసెంబ్లీకి పోనే పోలే. ఎందుకు పోలే? కారణం ఏంటంటే వాళ్ళు ప్రశ్నిస్తే మైకులు కట్టు, వాళ్ళకి మైకులు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. అంటే ఇంత ఘోరమైన సిచ్యువేషన్ ఉంది అసెంబ్లీలో, ఇంత ఘోరమైన పరిస్థితి ఉంది అసెంబ్లీలో. ఇంకేం మాట్లాడతాం ఇక? రేవంత్ అన్న అందరిని పిలిపించి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతుంటే సీరియస్గా ఉండాలి మీరు, ఇది ప్రభుత్వానికి చాలా మంచి అంశం, ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్న అందరు అసెంబ్లీలో కూర్చోరని రేవంత్ అన్న ఎమ్మెల్యేలను మంత్రులను పిలిపించుకొని కూర్చోబెడితే రేవంత్ అన్న చెప్పిన రెండు నిమిషాలు కూర్చున్నట్టు మళ్ళీ బయటికి వెళ్ళిపోయారట. మరి ఈ డిస్టర్బెన్స్ అవసరమా? అంటే నేను ఏమంటున్నా, అవసరమా అసెంబ్లీ? మరి ఇంతకు అసెంబ్లీ అసెంబ్లీ ఎందుకు? అసెంబ్లీలో మాట్లాడేందుకు ఇంత బడ్జెట్ ఖర్చు పెట్టడం ఎందుకు? అసెంబ్లీకి లక్షల కోట్ల రూపాయల ఖర్చు, లక్షల రూపాయలు కోట్ల రూపాయల ఖర్చు అసెంబ్లీ పెట్టాలంటే ఒక్కొక్క రోజుకి చాలా బడ్జెట్తో కూడిన పని అసెంబ్లీ పెట్టాలంటే. ఆ కరెంట్ బిల్లు, ఖాతా, లైవ్లు, కెమెరాలు, వ్యవహారం అదంతా కూడా చాలా ఖర్చుతో కూడినటువంటి పని అసెంబ్లీ సమావేశాలు పెట్టాలంటే. మరి ఈ దానికి ఇంత దానికి అసెంబ్లీలో చర్చ పెట్టుడేంది? మంత్రులు బయటికి వెళ్ళిపోతారు, ఎమ్మెల్యేలు బయటికి వెళ్ళిపోతారు, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతుంటే అందరు నిద్రపోతుర్రు. ఇంత దానికి ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం అవసరం అసెంబ్లీలో? అదేందో ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లోనే చెప్తే అయిపోతుండే కదా. అదేందో గాంధీ భవన్లోనే కూర్చొని ఒక మీటింగ్ పెడితే అయిపోతుండే కదా. గాంధీ భవన్లో కూర్చొని ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక స్క్రీన్ పైన ఎక్స్ప్లెయిన్ చేస్తే అయిపోతుండే కదా. ఇంత ఎందుకు ఇంత డబ్బులు ఖర్చు పెట్టుడు ఏంది? ఇంత డబ్బులు ఖర్చు పెట్టినంటే ఒక వర్త్ ఉండాలి. అరే ఇట్లా మాట్లాడిర్రు, ఇగో జనాలకి ఇట్లా వివరిస్తుండు ఉత్తమ్ కుమార్ రెడ్డి, వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా చాలా సీరియస్గా ఉన్నారు, మంత్రులు కూడా సీరియస్గా వింటుర్రు, బీజేపీ వాళ్ళు కూడా చాలా సీరియస్గా వింటుర్రు ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఉన్నారు. అంత చాలా సీరియస్ డిస్కషన్ నచ్చిందని అనుకోవాలి. ఏం డిస్కషన్ ఆడ, ఏం కథ, మంచిగా నిద్రపోతురు కదా డిస్కషన్. దయచేసి వీడియో అందరికి షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. అందరికీ నమస్తే, thank you so much, జై తెలంగాణ.